డాక్టర్ బిఆర్ అంబేద్కర్ Konaseema జిల్లా Mummidivaram నియోజకవర్గం కాట్రేనికోన మండలం Kundaleswaram లో వృద్ధ గౌతమి నదికి అఖండ హారతి నిర్వహించారు. ప్రత్యేక పూజల్లో MLCPerabattulaRajashekhar, కమిటీ సభ్యులు పాల్గొన్నారు. శాసనసభ్యులు దాట్ల సుబ్బరాజు ఆధ్వర్యంలో అభివృద్ధి కార్యక్రమాలు అద్భుతంగా జరుగుతున్నాయని రాజశేఖర్ ప్రశంసించారు. ఈ సంవత్సరం అఖండ హారతి నిర్వహించిన కమిటీ సభ్యులందరికీ అభినందనలు తెలుపుతూ ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో నాగబాబు, విలేకరి రాజు, ఆలయ ఈవో తదితరులు అశేష సంఖ్యలో పాల్గొన్నారు.
4 నవంబర్లో కార్తీక మాసం అన్న సమాధానం చేద్దారని మా గుళ్ళో పంతులు గారు, ఈ Kundaleswaram గ్రామస్తులు అందరూ రాజుగారిని నన్ను అడగడం జరిగిందండి. ఆ ప్రకారంగా మేము ఇక్కడికి వచ్చాం. వచ్చిన తర్వాత మా ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి అడిగాం. మా ఎమ్మెల్యే గారు కూడా చేయమని చెప్పారు. ఎమ్మెల్యే గారు వచ్చి 2024లో ఫస్ట్ రోజు, మొదటి రోజు కార్తీక మాసం మొదటి రోజునే ఆయన ఓపెన్ చేసి వెళ్ళారు. ఆ రోజు నుంచి నెలల 30 రోజులు కూడా చాలా దిగ్విజయంగా జరిగింది. అలాగే 2025 నవంబర్ 20వ తారీఖున మరలా వచ్చి ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్సీ గారు, ఎంపీ గారు వారి సమక్షంలో మళ్ళీ అన్న సమారాధన స్టార్ట్ చేయడం జరిగింది. నెలల చాలా దిగ్విజయంగా అన్న సమారాధన చాలా చక్కగా జరిగింది. గ్రామస్తులు అయితే మాకు చాలా సహకారం చేశారు. గ్రామస్తులు ఆడవాళ్ళు అయితే ముఖ్యంగా మగవాళ్ళు.
మాసంలో వృద్ధ గౌతమికి కుండలేశ్వర గ్రామంలో శ్రీ పార్వతీ సమేత కుండలేశ్వర స్వామి క్షేత్రం దగ్గర గోదావరి వృద్ధ గౌతమికి అఖండ హారతి ఇవ్వటం జరిగింది. ఇది మా శాసనసభ్యులు దాట్ల బుచ్చిబాబు గారు ఆధ్వర్య నాయకత్వంలో, అలాగే స్థానికులు, అలాగే ఇక్కడ ఈవో గారు కానీ పెద్దలు, ఈ గ్రామ పెద్దలు, అలాగే నాగు గారు కానీ విలేకర్ రాజు గారు, అలాగే అందరూ మొత్తం దీనికి సంబంధించి ఎవరైతే ఈ నెల రోజులు కూడా మరి ఎంతో సేవ చేస్తూ కష్టపడుతూ ఇక్కడ వచ్చిన భక్తులకి ఏ విధమైన అసౌకర్యం కలగకుండా మరి ఈ పుణ్యక్షేత్రంలో వేలాది మంది రోజు దర్శనం చేసుకుని అలాగే అన్న సంతర్పణ కూడా జరగటం గొప్ప విశేషం. అదేవిధంగా ఈరోజు వృద్ధ గౌతమికి అఖండ హారతి ఇవ్వటం, ఈ చుట్టుపక్కల ఈ గ్రామాలు ఎవరైతే ఉన్నారో ఈ నియోజకవర్గం కాకుండా ఈ అంబేద్కర్ Konaseema జిల్లా ప్రజల.